మన పెద్దలు ఒక మాట చెప్తారు, దృష్టి అంటే కేవలం కళ్ళతో కాదు, మనసుతో కూడా పడుతుంది అని. ఇది పూర్తిగా మూఢనమ్మకం కాదు, పూర్తిగా సైన్స్ కూడా కాదు. ఇది మనిషి ఎనర్జీ, మైండ్ సెట్, ఎమోషన్కి సంబంధించిన విషయం. మన పెద్దలు డైరెక్ట్గా సైకాలజీ అనలేదు, కానీ సింబలాజింలో చెప్పారు. దృష్టి బొమ్మ, నల్లదారం, నిమ్మకాయ, ఇవి మనకి ఒక రిమైండర్, కేర్ఫుల్గా ఉండు అని. చాలామంది అనుకుంటారు ఎవరో చూసి అసూయ పడితే మనకు చెడు జరుగుతుంది అని. నిజం ఏమిటంటే negative thoughts, jealousy, bad intention ఇవి మనపై డైరెక్ట్గా ఎఫెక్ట్ కాకపోయినా మన మైండ్ మీద ప్రభావం చూపుతాయి. మనకు తెలియకుండానే మన కాన్ఫిడెన్స్ తగ్గుతుంది, మన మూడ్ మారుతుంది, మన ఎనర్జీ లో అవుతుంది. చెడు దృష్టి నుండి కాపాడేది strong mind, self confidence, positive thinking. మన మనసు స్ట్రాంగ్గా ఉంటే బయట నెగిటివ్ ఎనర్జీ మనపై ఎక్కువ ఎఫెక్ట్ చూపదు. మీ విజయాన్ని ఎక్కువగా షో చేయకండి. Silent growth best growth. మీ ప్లాన్స్ అందరికీ చెప్పకండి, రిజల్ట్స్ వచ్చిన తర్వాత చూపించండి. నెగిటివ్ పీపుల్ దగ్గర టైం స్పెండ్ చేయకండి. నిజంగా చెప్పాలంటే మన లైఫ్ని డిస్ట్రాయ్ చేసే దృష్టి ఎదుటివారి దృష్టి కాదు, మన సెల్ఫ్ డౌట్. మనమే మనల్ని తక్కువగా భావిస్తే అదే బిగ్గెస్ట్ నెగిటివ్ ఎనర్జీ. మీరు మంచిగా ఉంటే ఎవరైనా అసూయపడతారు, అది నార్మల్. కానీ గుర్తుంచుకోండి, సూర్యుడు షైన్ అవ్వడం ఆపడు, ఎవరి దృష్టి ఎలా ఉన్నా సరే. కొన్ని రోజులు మన పనులు సరిగా జరగవు, మన మూడ్ బాగుండదు, మనకు అన్లక్కీగా అనిపిస్తుంది. అప్పుడు మనం అనుకుంటాం ఎవరో దృష్టి పెట్టారు అని. కానీ చాలాసార్లు నిజం ఏమిటంటే మన టైర్డ్ అయి ఉంటాం, స్ట్రెస్ ఎక్కువై ఉంటుంది, ఓవర్ థింకింగ్ వల్ల మైండ్ వీక్ అయి ఉంటుంది. వీక్ మైండ్ ఉన్నప్పుడు ప్రతి నెగిటివ్ విషయం మనకు పెద్ద సమస్యగా అనిపిస్తుంది. మన బాడీకి ఇమ్యూనిటీ ఉన్నట్లే మన మైండ్కి కూడా ఇమ్యూనిటీ కావాలి. అది ఇలా వస్తుంది: మంచి నిద్ర, పాజిటివ్ ఎన్విరాన్మెంట్, మంచి ఫ్రెండ్స్ సర్కిల్, సెల్ఫ్ రెస్పెక్ట్. ఎవరైనా మీ గురించి బ్యాడ్గా మాట్లాడితే అది మీ ఎనర్జీని డిసైడ్ చేయకూడదు. మన లైఫ్లో త్రీ టైప్స్ పీపుల్ ఉంటారు. మీ సక్సెస్ చూసి హ్యాపీ అయ్యే వాళ్ళు ఉంటారు, జెలసీ అయ్యే వాళ్ళు ఉంటారు, సాధారణంగా ఉండే వాళ్ళు ఉంటారు. మనం జెలసీ అయ్యే పీపుల్ని అవాయిడ్ చేయడం బెస్ట్ ప్రొటెక్షన్. మీ లైఫ్ సేఫ్గా ఉండాలంటే మీ హ్యాపీనెస్ని ప్రొటెక్ట్ చేయండి, మీ గోల్స్ని ప్రొటెక్ట్ చేయండి, మీ పీస్ని ఇంకా ప్రొటెక్ట్ చేయండి. అన్నిటికంటే ముఖ్యంగా మీ సెల్ఫ్ రెస్పెక్ట్ ప్రొటెక్ట్ అనేది చాలా ముఖ్యం. ఎదుటివారి దృష్టి నుండి కాపాడుకోవాలంటే మనసు స్ట్రాంగ్గా పెట్టండి, మాటలు చాలా తక్కువగా మాట్లాడండి, పని ఎక్కువగా పెట్టండి, నమ్మకం అసలు విడవకండి. మీరు స్ట్రాంగ్ లైఫ్ బిల్డ్ చేయాలనుకుంటే మనసును స్ట్రాంగ్ చేయండి. ఇలాంటి real life mindset motivational videos కోసం Telugu Tech Venu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన లైఫ్ని మనమే కంట్రోల్లో పెట్టుకుందాం.